అందరికీ good morning. Back at the gym. Morning five fifteen అవుతుంది. Almost three weeks three and half weeks తర్వాత జిమ్కి వస్తున్నాను. జిన్నా షూటింగ్లో I injured my leg. Technical term వచ్చి ఏసీఎల్ ఇంజరీ అంటారు. ఫుట్బాల్ ప్లేయర్స్కి జనరల్గా జరిగే ఇంజరీ అంటారు. సర్జరీ కావాలన్నారు. సర్జరీ చేస్తే దాదాపు ఒక four to five months out of you know heavy duty workouts కానీ, డాన్సింగ్స్ కానీ, ఫైట్స్ కానీ అన్నారు. సరే, అది ఇంకెప్పుడైనా ఫ్యూచర్లో చేయించుకుందాం. ముందు ఇప్పుడు జరగాల్సిన పని చాలా ఉంది. జిన్నా త్వరలో రిలీజ్ అవుతుంది. We're all very excited about it. Three weeks తర్వాత, త్రీ అండ్ హాఫ్ వీక్స్ తర్వాత జిమ్కి వస్తున్నాను. మెల్ల మెల్లగా స్టార్ట్ చేయాలి. బాడీ అవుట్ ఆఫ్ షేప్ అయిపోయి ఉన్నా.